Welcome to J P News.
ఇటీవల జరిగిన జాతీయ స్థాయి ఐ.ఎన్.టి.ఎస్.ఓ ఒలింపియాడ్ పోటీ పరీక్ష ఫలితాల్లో వెంకటగిరి శ్రీచైతన్య విద్యార్థులు ఉత్తమ ఫలితాలను సాధించడంతో పాటు ఒక లెనోవో ల్యాప్టాప్, మూడు లెనోవో ట్యాబ్లను కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా తమ పాఠశాలల ఏజీఎం నర్రా శ్రీకాంత్ సూచనలతో ప్రిన్సిపల్ పరంధామయ్య, మరో ప్రిన్సిపల్ శ్రీదేవి పట్టణ శ్రీచైతన్య ఏసీ క్యాంపస్ నందు ఆ విద్యార్థులకు అభినందన సభను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ జి వెంకటరామిరెడ్డి, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏవి రమణ, కౌన్సిలర్ ఆరి శంకరయ్య హాజరయ్యారు. జాతీయ స్థాయి ఐ.ఎన్.టి.ఎస్.ఓ ఒలింపియాడ్ పోటీ పరీక్ష ఫలితాల్లో లెనోవో ల్యాప్టాప్ సొంతం చేసుకున్న చిరువెల కార్తికేయన్ సాయికి ల్యాప్టాప్ మెడల్ అందించి అభినందించారు. అదేవిధంగా లెనోవో ట్యాబ్లను కైవసం చేసుకున్న మాముండూరు ఉదయ సాయి లక్ష్మి పనసమూర్తి, హిమనీష్, ముంగర మోహిత్లకు లెనోవో ట్యాబ్ మెడల్స్ను అందించి అభినందించడంతో పాటు స్పెషల్ ప్రైజ్లను సాధించిన మరో పది మంది విద్యార్థులకు మెరిట్ సర్టిఫికెట్లతో అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో icon incharge Niranjan, C batch incharge Naresh, primary incharge Umamaheswari, A O Ramana, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉన్నారు.
Train the students to participate in state level and national level Olympiad competitions. So recently I N T S O, Indian National Talent Search Olympiad, our students participated already two levels, uh, first level and second level. Uh, many of you cleared already, but uh, uh, from the I N T S O Education Department, for our school, for our one branch and this uh, newly uh, C B S E curriculum branch, we got uh, one laptop and three tabs. So congratulations to all. So it's very, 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 very happy. So very lucky here. మన బ్రాంచ్కి రావడం అనేది చాలా అదృష్టము. అలాగే మన బ్రాంచ్ స్టూడెంట్స్ దీన్ని తీసుకోవడం అనేది చాలా highly talented. So so congratulations to Udaya Sai Lakshmi. Please on the dais along with the parents. He got laptop, Lenovo laptop. Uh, he secured all, sorry, tab. He secured All India first rank for fifth standard. Congratulations. From C B S E campus, please on to the dais along with parents. So he secured All India first prize, tab.
Anybody?